తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల కేంద్రంలో ఉన్న పిల్లిగుండ్ల ప్రాంతం దగ్గర మేళ్ల చెరువు గ్రామంనకు గద్వాల పట్టణంనకు వెళ్లే మార్గంలో రైల్వే శాఖ వారు నిర్మాణం చేపట్టిన railway under ground way bridge నిర్మాణ పనులు గద్వాల మండలంనకు చెందిన సంగల గ్రామంనకు చెందిన ఒక కాంట్రాక్టర్ ఈ అండర్ గ్రౌండ్ వే బ్రిడ్జ్ నిర్మాణ పనుల టెండర్ను తాను గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో సొంతం చేసుకుని పనులు ప్రారంభం చేశాడు. అప్పటి నుండి ఇంతవరకు అయిన railway under ground way bridge పనులను పూర్తి చేయలేక నత్తనడకన రాయచూరు కర్నూలు వెళ్లే రైల్వే మార్గంలో అండర్ గ్రౌండ్ వే పనులను నిర్లక్ష్యం వైఖరితో జరిగిస్తున్న కారణంతో పిల్లిగుండ్ల మేళ్లచెరువు ప్రాంతంలోకి వెళ్లే వాహనదారులకు నరకం చవిచూస్తున్నారు. ఈసారి వర్షాలు ప్రారంభమైతే ఈ చిన్న బ్రిడ్జ్ల క్రింద నుండి వెళ్లడం అనేది మహానరకంతో కూడిన పరిస్థితులు ఎదుర్కొనేది కాక అదమరిస్తే ప్రమాదాలకు గురి కావాల్సిందేనని వాహన చోదకులు తమ బాధను వ్యక్తపరిచారు. జిల్లా రైల్వే అధికారులు అలాగే రైల్వే కాంట్రాక్టర్ త్వరగా పనులు పూర్తి చేసి ఈ అండర్ గ్రౌండ్ వే బ్రిడ్జ్ పనులను అందుబాటులోకి తేవాలని వాహనదారులు కోరుకుంటున్నారు.
ఉండి వస్తున్నారు కదా, మరి ఇప్పుడు మీకు ఏమన్నా మంచి మంచిగా అనిపిస్తుందా, లేకుంటే ఏమైనా ప్రమాదం పరిస్థితులు జ- జరిగే పరిస్థితులు ఉన్నాయా?
సార్. ఏమో సార్, ఇంకా బాట బంద్ అయినా ఇటు వస్తున్నాం సార్.
అదే ఇప్పుడు బ్రిడ్జి వేస్తున్నారు, బ్రిడ్జి పనులు లేట్ అవుతున్నాయి కదా, మరి ఇప్పుడు మీకు ఇట్లా ఇది రావడం సులువు అవుతుందా, లేకుంటే అదే బాగుంది సులువు ఉందా? అ- అది తయారైతే మీకు సులువు ఉంటుంది, కానీ అది సంవత్సరం పైన అవుతుంది కానీ ఇది కావడం లేదు.
అదే స్టేట్ సులువు ఉంటుంది. కావడం లేదు.
ఉం? అంటే ఇటు రావడం వల్ల కొన్ని ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి, అంతే కదా?
జరుగుతున్నాయి జరుగుతున్నాయి.
ఆ, అదే అదే ఇప్పుడు మీకు అంటే ఇప్పుడు ఇది వాస్తవమే కదా ఇది.
వస్తాయి.
అంటే ఇప్పుడు మీరు ఏంది ఇప్పుడు తొందరగా కాంట్రాక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలా, అంటే తొందరగా ఈ పనులు ముగించాలని మీకు అదే కోరుకుంటున్నారు కదా?
అదే కోరుకుంటున్నాను.
ఓకేనా? రైట్.